సైడ్ బా, ఎందుకు ఓకే. నాన్న హరేనా ముందుకు పోతే ఏముంటుంది నా? పెద్ద ఆయన కలుస్తున్నాడు, ఎందుకు రాన్నా?
కానీ గతంలో
డిఈకి అడిషనల్ ఛార్జ్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి డిఈ ఎక్కడ
మేమేమో కుప్పంకు రెవెన్యూ డివిజన్ ఇచ్చినాం, కొత్తగా డి.ఎస్.పి ఆఫీస్ ఇచ్చినాం కుప్పంకు. మీరేమో పులివెందుల్లో ఉండే క్వాలిటీ కంట్రోల్ ఆఫీస్ కూడా వేంపల్లో ఉండేది ఎత్తేస్తామండి.
ఉండే
ఎంత అన్యాయం అండి
వే వేంపల్లి కాదు సార్, పులివెందుల్లో మనకు quality క్వాలిటీ కంట్రోల్ సబ్ డివిజన్ ఉంటుంది సార్.
అది. తీయడం correct కాదు అట్లా. మీరు ఏ రేషనలైజేషన్ అంటారో ఏమంటారో అట్లా తీయడం చాలా అన్యాయం అది,
పులివెందుల
సబ్ డివిజన్ పులివెందుల మొత్తం సబ్ డివిజన్ కూడా తీసేయాలంటున్నారు వీళ్ళు
సబ్ డివిజన్ కాదు, డివిజన్,
మొత్తం. అది కూడా
చాలా అన్యాయం అది. అసలు ఎట్లా తీస్తారు అట్లా ఉండేదాన్ని?
పులివెందుల డివిజన్.
క్లోజ్ చేయాలంటున్నారు, క్లోజ్ చేయాలంటారు. ఏదో సార్ ఆర్డర్కి అయితే ఉందో అటీ బాబు.
వర్క్ శాంక్షన్ అయినా కూడా సర్పంచ్కు మానిటరింగ్ పవర్ ఉండేది. సర్పంచ్ ఖాతాలోనే డబ్బులు పడేటివి, సర్పంచ్ ద్వారానే ఆ వెండార్కో ఏజెన్సీకో డబ్బులు పోయేటివి. సో సర్పంచ్ కొంచెం మానిటరింగ్ పవర్ ఉండేది. ఇప్పుడు జీరో పవర్, ఎటువంటి పవర్ లేదు. గ్రామ గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీకి అంటే ఇప్పుడు డైరెక్ట్గా డబ్బు పడే పరిస్థితి లేదు కాబట్టి డైరెక్ట్గా వెండార ఖాతాలోనో ఏజెన్సీ ఖాతాలోనో పడుతుంది కాబట్టి ఎటువంటి మానిటరింగ్ పవర్ ఉండదు. పోనీ ఈ వెండార్ను ఏజెన్సీని ఏ ప్రాతిపదికన మీరు మీరు ఐడెంటిఫై చేస్తున్నారంటే అక్కడ కూడా సర్పంచ్ రోల్ ఏం లేదు, అక్కడ కూడా గ్రామ పంచాయతీ రోల్ ఏం లేదు. అంటే identification of agency, identification of వెండార్లో కూడా there is no role of sarpanch. అంటే సర్పంచ్ యొక్క పవర్స్ పూర్తిగా నిర్వీర్యమవుతున్న పరిస్థితి.
సార్ వెండార్ ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత ఎన్ఆర్
ఇప్పుడు ఇప్పుడు బేసికలీ మీరు ఏజెన్సీని వెండర్ని ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు? దాంట్లో వాళ్ళని ఐడెంటిఫై చేస్తే దాంట్లో సర్పంచ్ రోల్ ఏమైనా ఉందా?
అంటే మొత్తం ఇప్పుడు గ్రామ సభ సార్, ఏదైనా కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీ
గ్రామ సభ ఐడెంటిఫికేషన్ ఆఫ్ వర్క్స్కు మాత్రమే, identification of vendor agency, identification of agency sarpanch role ఏమైనా ఉందా? పంచాయతీ రోల్ ఏమైనా ఉందా? ఎటువంటి రోల్ లేదు. మీరు ఎవరిని కాబడితే వాళ్ళను ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళతో పని చేస్తున్నారు, వాళ్ళ ఖాతాలో డబ్బేస్తున్నారు. వాళ్ళే వెండర్, వాళ్ళే agency. There is no role of sarpanch. తను చెప్పేది కూడా అదే, జెడ్పీటీసీ గారు చెప్పేది సర్పంచ్ యొక్క రోలే లేదు అసలు అని చెప్తున్నాడు. గ్రామ పంచాయతీ రోలే లేదు ఏజెన్సీని ఐడెంటిఫై చేసే విషయంలో అని చెప్తా ఉన్నాడు.
ఆయన అడిగింది అది కాదు సార్, ఆయన జిల్లా జిల్లా పరిషత్తులో జిల్లా పరిషత్
ఇది కూడా అడిగినా సార్, సార్ చెప్పింది కూడా కరెక్టే సార్.
పంచాయతీకి సంబంధించి కూడా మాట్లాడినాడు, అందుకే చెప్తా ఉన్నా.
పంచాయతీ మామూలు మీరు జిల్లా పరిషత్లో ప్రొసీడింగ్ ఇచ్చారు సార్.
పంచాయతీకి సంబంధించి కూడా అడిగినాడు.
మీరు
నేను కూడా మీతో ఒక టూ మంత్స్ బ్యాక్ మాట్లాడినా. జిల్లా పరిషత్ శాంక్షన్ చేసింది, తనకు అగ్రిమెంట్ చేయడానికి లోకల్గా ఉండే డిఈనో ఏఈనో లోకల్గా పొలిటికల్ ప్రెషర్కి ఈల్డ్ అయ్యి ఆ వర్క్ తనకు తన పేరుతో అగ్రిమెంట్ చేయడానికి కూడా వెనకాడినారు. అది చాలా తప్పు కదా. టూ త్రీ మంత్స్ బ్యాక్ మన నేను మీతో మాట్లాడినా, మీకు గుర్తుంటుంది.
మాట్లాడినారు మాట్లాడినారు సార్.
పోల్రెడ్డి గారి తరపునే నేను మీతో మాట్లాడినా.
అట్లా ఉంది సార్ ప్రొసీడింగ్ కూడా ఇవి అట్లే ఉంది సార్, ఆరు నెలలు సార్, ఇప్పుడు కూడా అట్లే ఉంది.
ఏం చేసుకోండి ఇంకా జిల్లా పరిషత్ నుంచి ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తే ఏం చేసుకోవడానికి ఆ ప్రొసీడింగ్? ఇందాక మన సంబేపల్లి మన జెడ్పీటీసీ గారు చెప్తా ఉన్నారు, ఇది ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. పోల్రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మన బద్వేల్ జెడ్పీటీసీ గారు. సో ఈ మీ అధికారులకు చెప్పాలా గ్రౌండ్ చేయమని చెప్పి. అగ్రిమెంట్ చేస్తే గ్రౌండ్ అవుతాయి. ఎవరో లోకల్గా ఎవరో చేయొద్దన్నారని చెప్పి ఆపితే ఇంకేంటికి జిల్లా పరిషత్ ప్రొసీడింగ్ ఇవ్వడం దేనికి? ఆ కాగితం ఏం చేసుకోను? కొంచెం చెప్పండి మీ డిఈ గారికి.
అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది సార్.
పెండింగ్ ఉండేది కదా సార్, కంప్లీట్ అయిన దానికే డబ్బులు రాలేదు సార్ మా వేంపల్లిలో.
ఎస్ ఎస్ రావాల్సిన పెండింగ్ బిల్స్ ఉన్నాయి సార్. ఆర్చెస్ సంబంధించి, అదేవిధంగా అప్రోచ్ రోడ్ సంబంధించి ఇవన్నీ కూడా చేసి పంపించినాం సార్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి. డెఫినెట్గా తొందరలో రిలీజ్ అవుతాయి సార్ అవి.
Thank you sir.
D గారు, లాస్ట్ ఎయిట్ మంత్స్లో హౌసింగ్ సంబంధించి progress ఏంటి అంటే ఎన్నిళ్ళు కంప్లీట్ చేసినారు అంటే లాస్ట్ ఎయిట్ మంత్స్లో నేను ఎక్స్క్లూజివ్గా అడిగేది, ఏమైనా వర్కులు జరిగినాయా, జరుగుతున్నాయా, జరగట్లేదా?
సార్ yes sir sir సార్ జరుగుతున్నాయి సార్. మనకి సెంట్రల్ గవర్నమెంట్ కంటిన్యూగా డబ్బులు ఇస్తుంది సార్, వీటికి ఎలాంటి ఇబ్బంది లేదు సార్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ ఓకి సార్ సంబంధించి దాదాపు మనం తొంభై వేలు ఇల్లు పూర్తి టేకప్ చేస్తే సార్ దాదాపు నలభై ఒక్క వేలు ఇల్లు పూర్తి చేసుకున్నాం సార్. ఇంచుమించు forty two percent sir. Own సైట్స్లో అయితే మనం ట్వంటీ నైన్ థౌసండ్ కానీ ట్వంటీ ఫోర్ థౌసండ్ చేసుకున్నాం sir. Eighty three percent complete అయినాయి సార్. ఓన్లీ లేఅవుట్స్లో మనకి వాటర్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కొంత చేయలేకపోయాం సార్.
ఎందుకంటే లేఅవుట్స్లో ఎక్కడే కానీ ప్రోగ్రెస్ కనిపించడం లేదు, అందుకే అడుగుతున్నాను నేను.
ఎస్ సార్ ఎస్ సార్ ఈ వాటర్ వర్క్స్ ప్రాబ్లం లేదు సార్. యాక్చువల్లీ ఏంటంటే సిస్టమ్స్ కట్టారు, బోర్స్ వేసినారు కానీ సార్ ఈ వాటర్ పైప్ లైన్ కనెక్షన్స్ అనేది ఒకటి జరగలేదు సార్. ఈ డబ్బులు మనకు వాళ్ళు పే చేయాల్సిన అవసరం ఉంది సార్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి seven point five crores sir. అవి రిలీజ్ అవ్వగానే అవన్నీ పూర్తి చేసి ఇళ్ళన్నీ కూడా కంప్లీట్ చేస్తాం సార్. మనకు March two thousand twenty six వరకు టైం ఇచ్చారు సార్ సెంట్రల్ గవర్నమెంట్.
ఎక్స్టెండ్
డెఫినెట్గా అవన్నీ కూడా పూర్తి చేస్తాం సార్. సార్ ఫర్దర్గా సార్ ఈ పిఎంఐ టూ పాయింట్ ఓలో కూడా సార్ ఇది మనం అందరికీ పేదలందరికీ ఇల్లు అనే దాంట్లో కూడా సో మన జిల్లాకు సంబంధించి సార్ రెండు వేల ఐదు వందలు ఇప్పుడు మనము ఆన్లైన్లో ఎంట్రీ చేసుకొని ఇవన్నీ ప్రపోజల్ పంపిస్తున్నాం సార్. అదేవిధంగా సార్ ఆడాలో కూడా ఒక రెండు వేల ఐదు వందలు యాక్చువల్గా మిగతా జిల్లాలకు ఇవ్వలేదు సార్. మనకి ఇచ్చింది ఓన్లీ రెండు వేల ఐదు వందలు మాత్రం allocation sir. First fifty thousand take up చేస్తున్నాం సార్ స్టేట్ గవర్నమెంట్లో. సో దాంట్లో మనకు రెండు వేల ఆరు వందలు ఇస్తే మనం ఐదు వేలు పంపిస్తున్నాం సార్. నేను రిక్వెస్ట్ చేసి అడాకు సంబంధించి కూడా ఇంకొక రెండు వేల ఐదు వందలు అదనంగా కూడా నేను మన జిల్లాకు పంపిస్తున్నాను సార్. ఎక్కడైనా స- సభ్యులు ఎవరైనా కానీ మన దగ్గర ఇంకా ఎవరైనా ఇల్లు లేని అర్హులైన వాళ్ళు ఉంటే సార్ దయచేసి అన్ని హౌసింగ్ ఆఫీసుల్లో కూడా నేను పెట్టి చేయిస్తున్నాను సార్. దయచేసి ఆన్లైన్లో మనం ఎంట్రీ చేసి అవన్నీ కూడా శాంక్షన్ పంపిస్తున్నాను సార్. సార్ ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.
ఇప్పుడు అమ్మ జెడ్పీటీసీ గారు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతా ఉండాలి ఈ స్కీమ్. ఎవ్రీ మంత్ కొత్త బెనిఫిషరీస్కి ఇస్తూ ఉండాలి. కనీసం ఆరు నెలలకు ఒకసారి కొత్త బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసి ఇస్తూ ఉండాలి. ఇంకోటి జేసీ గారు మీ దృష్టికి, డిఆర్డిఏ అండ్ డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకోవాల్సింది. ఇప్పుడు పెద్ద ఎత్తున జిల్లా ఆసుపత్రులకు డిజేబుల్డ్ సర్టిఫికేట్స్ రీవెరిఫికేషన్ అని చెప్పి పెద్ద ఎత్తున డిజేబుల్డ్ పీపుల్ను జిల్లా ఆసుపత్రులకు వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్లు తెచ్చుకోమని పంపిస్తూ ఉన్నారు. కొన్ని ప్రతి ఇప్పుడు ఉదాహరణకు ప్రతి జిల్లా ఆసుపత్రిలో ప్రతిరోజు కొన్ని వందల మందికి స్లాట్స్ ఇస్తూ ఉన్నారు. కానీ డాక్టర్స్ వాళ్ళు రెగ్యులర్ ఓపీలో బిజీగా ఉండడము మరొకటో కేవలం వచ్చిన వాళ్ళలో సగం మందిని మాత్రమే చూసి మిగతా సగం మందిని చూడలేక వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఒకేసారి ఇంతమందిని రీవెరిఫై చేసే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని కొంచెము ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే అక్కడికి వెళ్ళేదంతా డిజేబుల్డ్ పీపుల్, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, మళ్ళీ డబ్బులు ఖర్చు కావడమే కాకుండా ఎంతో ఇబ్బంది వాళ్ళకు. So they should not face that trouble. So please ensure that ఈ రీవెరిఫికేషన్ ప్రాసెస్ ఏదైతే మీరు చేస్తా ఉన్నారో కొంచెం హ్యాసిల్ ఫ్రీగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరిగే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం. కండక్టర్లు లోటు కావచ్చు, పోల్స్ కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, చాలా సమస్యలు ఉంది.
Sir
రైతులు రోజు కనీసం పది పదహైదు మంది రైతులు మా గ్రీవెన్స్లో వస్తున్నారు. కేవలం ఇదే, మేము కనెక్షన్ కట్టి ఆరు నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు అవుతుంది, మాకు ఇప్పటి వరకు గ్రౌండ్ కాలే. ఈ కంప్లైంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ప్రజాప్రతినిధులకు వచ్చే బిగ్గెస్ట్ కంప్లైంట్ ఏంటంటే విద్యుత్ శాఖకు సంబంధించి రైతుల దగ్గర నుంచి పెండింగ్ సర్వీసులు.
sir sir
ఈ ఎంత తొందరగా గ్రౌండ్ చేస్తే అంత తొందరగా రైతులకు మేలు చేసిన వాళ్ళం అవుతాం.
సార్ పోల్స్ ప్రాబ్లం లేదు సార్. ట్రాన్స్ఫార్మర్లు కూడా ప్రాబ్లం ఉండింది, రెక్టిఫై అయింది సార్.
మరి ఏ ప్రాబ్లం లేకుంటే ఎందుకు పెండింగ్ ఉన్నాయంట?
ఆ కండక్టర్ ఒకటి ఉంది సార్.
మరి తొందరగా అది ఏర్పాటు చేసుకోవాలి కదా కండక్టర్ తొందరగా.
కండక్టర్ ఒకటి కొరత ఉంది సార్. అది పర్చేజ్ ఆర్డర్స్ కూడా వేసి వాళ్ళకు పేమెంట్ చేయక పెండింగ్ ఉంది. ఇప్పుడు సాల్వ్ అయింది సార్. ఇప్పుడు ఈ వారం నుంచి వస్తుంది కండక్టర్ చేస్తాను.
తప్పు ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఉంది పరిస్థితి. ఏదైనా కాలిపోతే రిపేర్ అంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మహా. నేను చెప్పే పరిస్థితి మూడు మాసాల నుంచి ఉంది, two and half three months నుంచి ఉంది.
సార్ అది మండే ఎరెక్ట్ చేస్తాం సార్.
మొత్తం స్కీమ్ను ఒకసారి పూర్తి స్థాయిలో స్కీమ్ ఎఫిషియెంట్గా అరవై ఏడు గ్రామాలకు నీళ్ళు ఇచ్చే దిశగా దాన్ని ముందుకు తీసుకొని పోతుంది. ఎఫిషియెంట్ ఏమైనా అవసరం ఉంటే మా దృష్టికి తీసుకొని రండి.
అలాగే sir.
We are there to support. Aspirational district కూడా మంది కాబట్టి మనం ఆ రిలాక్సేషన్ కన్నా తీసుకోగలిగితే స్కోప్ ఆఫ్ వర్క్స్ పెద్ద ఎత్తున నెంబర్ ఆఫ్ వర్క్స్ చాలా ఎక్కువ వస్తాయి పిఎంజిఎస్వై కింద.
పెరుగుతాయి
ఇప్పుడు ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పాపులేషన్ ప్రకారం అయితే కనుక వెరీ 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 లిమిటెడ్, రెండు మూడు కంటే కూడా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు.
సార్, కేవలం
అదే దాన్ని టూ ఫిఫ్టీ ప్లస్ పాపులేషన్కి చేస్తే we will get wide coverage వస్తుంది ఆ పిఎంజిఎస్వై ఫోర్త్ ఫేజ్ కింద మన జిల్లాకు.
sir.
మన జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ కూడా కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఒక తీర్మానం మనం చైర్పర్సన్ గారు అండ్ సభ్యులందరూ అంగీకరిస్తే ఒక తీర్మానం మనము జిల్లా పరిషత్ ద్వారా ప్రభుత్వానికి పంపించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Yes sir.